నమస్తే, నేను మీ సతీష్. జగన్కు షాక్ ఇచ్చిన గవర్నర్ ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ ఇది. కారణం ఏమిటి అంటే, ఎన్నికల పోలింగ్కి ముందు తన ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున గగ్గోలు పెడుతూ ప్రచారం చేసుకున్నటువంటి ఒక అంశం ఏమిటి అంటే, సంక్షేమ పథకాలకి అంటే ఆన్ గోయింగ్ స్కీమ్స్కి తాను బటన్ నొక్కుతున్నా కూడా ప్రతిపక్షాలు ఆ నిధులని లబ్ధిదారుల ఖాతాల్లోకి చేరనివ్వకుండా అడ్డంకులు సృష్టిస్తూ ఉన్నారు, అడ్డుపడతా ఉన్నారు ఎన్నికల కమిషన్ ద్వారా అని చెప్పి పెద్ద ఎత్తున కూనరాగాలు తీశాడు, గగ్గోలు పెట్టాడు, ఏడుపులు ఏడ్చాడు. కానీ వాస్తవం ఏమిటి అంటే, అవేమైనా జగన్మోహన్ రెడ్డి అప్పటికప్పుడు బటన్ నొక్కుతున్నటువంటి కార్యక్రమాలు అంటే కాదు. అవన్నీ కూడా జనవరి 23వ తారీఖు, ఈ ఏడాది జనవరి 23వ తారీఖు నుంచి మార్చి 14 వరకు కూడా 6 వివిధ సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి బటన్ నొక్కుడు కార్యక్రమాలు. అయితే అప్పుడు బటన్ నొక్కి ఇప్పుడు డబ్బులు వేయడం ఏంటి, వీటి గురించి ఎందుకు ఇప్పుడు ఈ విధంగా ప్రచారం చేసుకుంటున్నారు అనేటువంటిది లోతుగా చూస్తే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆలోచన, కుట్రపూరితమైనటువంటి ఆలోచన అనేటువంటిది చాలా స్పష్టంగా బయటపడతా ఉంది. జనవరిలోనే డబ్బులు వేసేస్తే, బటన్ నొక్కినప్పుడే లబ్ధిదారులకి డబ్బులు వేసేస్తే మే నెలలో ఎన్నికల పాటికి ప్రజలు మర్చిపోతారు. ఫిబ్రవరిలో, మార్చిలో అప్పుడే డబ్బులు వేసేస్తే ఎన్నికల సమయానికి ప్రజలు ఇవన్నీ కూడా మర్చిపోతారు. అదే గనక ఎన్నికల పోలింగ్కి 2 రోజుల ముందర అంటే మే 11వ తారీఖు, మే 12వ తారీఖు గనక ఈ బటన్ నొక్కిన డబ్బులు గనక లబ్ధిదారుల ఖాతాల్లోకి వేస్తే, అరే ఈ పథకాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ద్వారా మనకు వచ్చినవే కదా, ఈ డబ్బులు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినవే కదా అని చెప్పి లబ్ధిదారులు తన వైపు తిరుగుతారు, తనకి ఓట్లు వేస్తారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక లెక్క వేసుకుని కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటే అప్పటి నుంచి మార్చి 14 వరకు, అంటే జనవరి నుంచి మార్చి 14 వరకు బటన్ నొక్కినా కూడా ఆ డబ్బుల్ని మే నెల వరకు వేయలేదు. అంటే జనవరిలో బటన్ నొక్కితే మే 11వ తారీఖు వరకు కూడా డబ్బులు వేయలేదు. దీనిపైన అనేక చర్చలు కూడా జరిగినాయి. ఏమిటి అంటే, అరే బటన్ నొక్కి ఇన్ని రోజులు అవుతున్నా డబ్బులు వేయట్లేదు అంటే జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని మోసం చేశాడు కదా. ఎందుకంటే బటన్ నొక్కితే 24 గంటల నుంచి 48 గంటల్లో డబ్బులు పడాలి, కానీ మరి 5 నెలల పాటు డబ్బులు పడలేదు అంటే ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేకుండా బటన్ నొక్కాడా? ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేనప్పుడు అంత ఆర్భాటంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వేదికలు వేయించుకుని మరి ఎందుకు అంత ప్రచారం చేసుకుంటూ బటన్ నొక్కుడు కార్యక్రమాలు పెట్టాలి అనేటువంటి కొన్ని చర్చలు జరిగినాయి, కొన్ని ప్రశ్నలు కూడా ఉత్పన్నమైనాయి. అదే సమయంలో డబ్బులు ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకు వేయట్లేదు అంటూ ప్రతిపక్షాల నుంచి విమర్శలు కూడా వచ్చినటువంటి పరిస్థితి. ఈ రకంగా ఎన్ని జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి వాటి వేటిని కూడా ఖాతరు చేయలేదు. ఆఖరికి ఇక మే నెల వచ్చింది, ఎన్నికల సమయం దగ్గర పడతా ఉంది. ఇక తాను ఏదైతే గనక మొదటి నుంచి కుట్రలు పన్ని ఉన్నాడో వాటిని అమలు చేయాలి అని చెప్పి నిర్ణయించుకున్నాడు. దానికోసం గాను తన అధికారులు ఎవరైతే తనకి అనువాయులుగా వ్యవహరించేటువంటి అధికారులు, చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి, అలాగే ఆర్థిక శాఖ కార్యదర్శి రావత్ ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరి ద్వారా ఈ నిధులు విడుదల చేయించి లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేయించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక పూర్తిగా తన ప్రణాళికనైతే సిద్ధం చేసుకున్నాడు. అక్కడే ఎన్నికల సంఘం కూడా తమ అభ్యంతరాన్ని తెలిపినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే, ఇదే ఎన్నికల సంఘం అభ్యంతరం తెలుపుతూ ఏం చెప్పింది అంటే, మీరు 14,000 కోట్ల రూపాయలు ఏవైతే ఆన్గోయింగ్ స్కీమ్స్ కింద ఇచ్చారో అవన్నీ కూడా ఎన్నికల కోడ్ అంటే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి రాకముందే ఇచ్చారు. ఇప్పుడు మీరు ఎన్నికల పోలింగ్కి 2 రోజుల ముందు ఈ నిధులు విడుదల చేస్తాము అంటే ఇవి లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ చేస్తాయి. ఆ 2 రోజులు సైలెంట్ పీరియడ్గా ఉంటుంది. ఎన్నికల పోలింగ్కి ముందు ఉండేటువంటి 48 గంటలు కూడా సైలెంట్ పీరియడ్గా భావించబడుతుంది. కాబట్టి మీరు ఈ సమయంలో డబ్బులు పంపిణీ చేస్తే, ఆ నిధులు విడుదల చేస్తే అవన్నీ కూడా లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్గా ఒక రాజకీయ పార్టీకి, ఆ పార్టీ అభ్యర్థులకి మాత్రమే మేలు చేసే విధంగా ఉంటుంది. కాబట్టి ఇది ఎన్నికల నియమావళికి విరుద్ధం. కాబట్టి మీరు ఇప్పుడు ఈ నిధులు విడుదల చేయడానికి వీల్లేదు అంటూ ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు అయితే కనుక రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసింది? వెంటనే హైకోర్టును ఆశ్రయించి ఈ నిధులు ఇప్పుడు లబ్ధిదారులకు ఇవ్వకపోతే వాళ్ళు పూర్తిగా ఇప్పటికే చాలా కష్టాల్లో ఉన్నారు, వాళ్ళ జీవన ప్రమాణాలన్నీ కూడా దెబ్బతింటాయి అంటూ హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు కూడా ప్రభుత్వ వాదన విని నిజమే కాబోలనుకుని ఎన్నికల కమిషన్ ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో ఆ ఆదేశాలని 24 గంటల పాటు వర్తించవు అంటూ ఒక తీర్పునిచ్చింది. దీంతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాత్రికి రాత్రి అంటే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి, అలాగే ఫైనాన్స్ సెక్రటరీ రావత్తో పాటుగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కీలక అధికారి సత్యనారాయణ, ఈ ముగ్గురు కలిసి హడావిడి సృష్టించారు. పూర్తిగా నిధులన్నీ కూడా తెల్లవారేసరికి లబ్ధిదారుల ఖాతాల్లోకి చేరిపోయేందుకు పూర్తిగా రంగం సిద్ధం చేసి ఉద్యోగుల మీద ఒత్తిళ్లు కూడా తెచ్చారు. ఆ రోజున చూస్తే ఉద్యోగులను అర్ధరాత్రి వరకు కూడా పనిచేయించినటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించి బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ అనేటువంటిది ఉండాలి. ఏ లబ్ధిదారుడికైనా కూడా డబ్బులు విడుదల కావాలి అంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ ఉండాలి. అంటే సంక్షేమ పథకాలకి ఒకవేళ చూస్తే ఆసరా స్కీమ్స్కి 6,394 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేయాలి. జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కినా కూడా ఆర్థిక శాఖ నుంచి బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ ఉంటేనే ఈ డబ్బులు అనేటువంటిది విడుదలవుతాయి. కానీ ఆ బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ కూడా లేకుండా సత్యనారాయణ అనేటువంటి అధికారి మిగతా ఉద్యోగుల మీద ఒత్తిళ్లు తెచ్చి ఆ డబ్బులనైతే గనక పూర్తిగా లబ్ధిదారుల ఖాతాల్లోకి వేసేసేందుకు రంగం సిద్ధం చేశారు. కానీ అనుకున్నంత వేగంగా పనులు జరగవు కదా. ఈ లోపున ఎన్నికల సంఘం మళ్ళీ రంగంలోకి దిగింది. రంగంలోకి దిగి ఈ నిధులు విడుదల చేయడానికి వీల్లేదు అంటూ నిలుపుదల చేసినటువంటి పరిస్థితి. అదే సమయంలో అసలు ఎందుకు మీరు ఇంత పట్టుబట్టి 11, 12 తారీఖుల్లోనే డబ్బులు వేయాలని చూస్తున్నారు? అసలు గడిచిన 5 ఏళ్లగా ఎప్పుడైనా మే మాసంలో మీరు ఈ విధంగా డబ్బులు పంచినటువంటి పరిస్థితి ఉందా? అదే సమయంలో అసలు 23 జనవరి నుంచి మార్చి 14 వరకు మీరు ఏదైతే ఈ బటన్ నొక్కుడు కార్యక్రమాలు చేశారో అప్పుడే డబ్బులు ఎందుకు వేయలేదు? అసలు ఆ తేదీలకి 24 గంటల ముందర నుంచి 48 గంటల అవతల వరకు కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంటే ప్రభుత్వ ఖజానాలో ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది అనేటువంటిది మాకు డీటెయిల్డ్ రిపోర్ట్ ఇవ్వండి. అలాగే గడిచిన 5 ఏళ్లగా కూడా మీరు బటన్ నొక్కుడు కార్యక్రమాలు ఎప్పుడెప్పుడు ఎలా చేశారు అనేటువంటిది కూడా ఒక రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పేసి పూర్తి వివరాలు కోరింది. ప్రభుత్వం కూడా ఆ వివరాలు ఇవ్వడంతో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రని ఎన్నికల కమిషన్ బయటపెట్టింది.
వాస్తవానికి జనవరి 23వ తారీఖున ఆసరా స్కీమ్కి బటన్ నొక్కితే ఆ రోజున డబ్బులు ఉన్నాయి, అయినా కూడా జగన్మోహన్ రెడ్డి కావాలని వేయలేదు. కారణం ఏమిటి అంటే పోలింగ్కి ముందు రోజు ఆ డబ్బులు వేయాలి, అప్పుడు ఆ లబ్ధిదారులు తనకు ఓట్లు వేయాలంటే ఓట్లని కొనుగోలు చేయాలి అని చెప్పి తన ఓటు బ్యాంకు రాజకీయం కోసం జగన్మోహన్ రెడ్డి జనవరి 23వ తారీఖు నుంచి ఫిబ్రవరి 28, మార్చి 1, మార్చి 6, మార్చి 7, మార్చి 14 ఇలాగ 6 సార్లు బటన్ నొక్కినా కూడా ఎప్పుడు ఆ నిధులు అనేటువంటిది విడుదల చేయలేదు. కేవలం ఎన్నికలకి 2 రోజుల ముందర మాత్రమే అవి విడుదల చేద్దాం అనుకున్నాడు. అయితే ఎన్నికల సంఘం మాత్రం దీన్ని ససేమిరా అంటూ మీరు మే 13 పోలింగ్ పూర్తయ్యే వరకు కూడా ఈ నిధులు విడుదల చేయడానికి వీల్లేదు అని చెప్పి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇస్తూ, ఒకవేళ నిజంగా మీరు సంక్షేమ పథకాలు వాళ్ళకి అందజేయాలి అంటే మే 13 పోలింగ్ అయిపోయాక మే 14వ తారీఖు ఉదయం నుంచి మీరు పంపిణీ చేసుకోండి, ఎలాంటి అభ్యంతరం లేదు అని తెలిపింది. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి నిజంగా ప్రజల పట్ల, అందులోనూ పేద ప్రజల పట్ల అంత చిత్తశుద్ధి ఉంటే తన సంక్షేమ పథకాలు అందించాలి అనేటువంటి నిజంగా అంత సహృద్భావ భావన ఉంటే గనక 14వ తారీఖు ఉదయం పోలింగ్ అయిపోయిన తర్వాత వెంటనే ఈ నిధులు విడుదల చేయొచ్చు కదా. 14,165 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాలో పోలింగ్కి ముందు అలాగే ఉన్నాయి కదా. మరి 14వ తారీఖు నుంచి ఇవాళ వరకు అంటే పోలింగ్ అయిపోయి 3 రోజులు అవుతున్నా కూడా ఇప్పటి వరకు ఆ డబ్బులు అయితే పడలేదు. ఇప్పుడేదో 4,000 కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చి ఒకదానికి 1,500 కోట్లు, విద్యా దీవెనకి 500 కోట్ల రూపాయలు. అసలు వాస్తవానికి విద్యా దీవెనకి ఎంత విడుదల చేయాలి? 708 కోట్ల రూపాయలు. కానీ ఇప్పుడు విడుదల చేసింది ఎంత? 502 కోట్ల రూపాయలు మాత్రమే విడుదల చేశారు. అలాగే ఆసరా స్కీమ్కి 6,394 కోట్ల రూపాయలు విడుదల చేయాల్సింది ఉంటే దానికి కూడా ఎంతో 1,500 కోట్లు ఎంతో విడుదల చేశారు అంతే. ఈ రెండు పథకాలకి మాత్రమే ప్రస్తుతం నిధులు విడుదల చేశారు. అది కూడా ఏమిటి అంటే ఇప్పుడు తాజాగా అప్పు తీసుకొచ్చి ఆ అప్పుతోటి ఈ నిధులు విడుదల చేస్తూ ఉన్నారు. కానీ ఈ 14,165 కోట్లు ఏమైపోయినాయి అంటే జగన్మోహన్ రెడ్డి తన సొంత కాంట్రాక్టర్లు, తన బినామీలు ఎవరైతే ఉన్నారో వారికి ఇవన్నీ కూడా దోచిపెట్టాలి అని చెప్పి ఒక కుట్రని, ఒక పన్నాగాన్ని అయితే పన్నాడు. దీనికి సంబంధించి తాజాగా తాడేపల్లిలోని తన నివాసంలో జవహర్ రెడ్డి, రావత్, సత్యనారాయణలు ఈ కీలక అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్లతోటి ఒక రహస్య భేటీ నిర్వహించి ఆ రహస్య భేటీలో ఈ విధంగా అంటే ఈ డబ్బులన్నీ కూడా తన కాంట్రాక్టర్ల ఖాతాలకు జమ చేసే దిశగా పూర్తిగా దారి మళ్లించేటువంటి ప్రక్రియకు కూడా రంగం సిద్ధం చేసినటువంటి పరిస్థితి. ఇక అధికారులు కూడా చీఫ్ సెక్రటరీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కేవలం ఆపద్ధర్మ ముఖ్యమంత్రి మాత్రమే. ఇక పోలింగ్ అయిపోయిన తర్వాత ఆ అధికారాలు కూడా పెద్దగా ఉండవు. అయినా కూడా ఇప్పటికీ జవహర్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు జగన్మోహన్ రెడ్డికి లబ్ధి చేకూర్చే విధంగా, జగన్మోహన్ రెడ్డి అనుయాయులకి మేలు చేసే విధంగా, ఆయన ఏదైతే చేస్తున్నటువంటి దోపిడీకి సహకరిస్తున్నట్లుగానే సిఎస్గా ఉన్నటువంటి జవహర్ రెడ్డి, ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్నటువంటి రావత్, అలాగే ఫైనాన్స్ శాఖ కీలక అధికారిగా ఉన్నటువంటి ఏదైతే సత్యనారాయణ వీళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరైతే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అయితే ఈ అంశం పైన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు రాష్ట్ర గవర్నర్కి ఒక లేఖ రాశారు. ఏదైతే ఈ డబ్బులు ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బులు, వీటిని జగన్మోహన్ రెడ్డి తన అనుయాయులకి, తన బినామీలకి దోచిపెట్టేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఈ డబ్బులన్నీ కూడా దారి మళ్లించేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. వెంటనే గవర్నర్ గారు జోక్యం చేసుకుని దీనిపైన స్పష్టమైనటువంటి ఆదేశాలు వేయాలి, ఈ రకమైనటువంటి దోపిడీని అడ్డుకోవాలి అంటూ కూడా chandrababu naidu గారు రాష్ట్ర గవర్నర్కి లేఖ రాశారు. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా నిన్న రాష్ట్ర గవర్నర్ని కలిసి ఇదే అంశం పైన ఒక ఫిర్యాదును కూడా చేసినటువంటి పరిస్థితి. అయితే రాష్ట్ర గవర్నర్ కూడా దీనిపైన విచారణ జరిపారు. అసలు ఏం జరుగుతోంది అనేటువంటి అంశం పైన ఆయన కూడా పూర్తి వివరాలు తెప్పించుకుని ఈ జరుగుతున్నటువంటి పరిణామాలు, అంటే ఈ డబ్బులు ఏవైతే జగన్మోహన్ రెడ్డి ఆశించిన విధంగా తన అనుయాయులకి, తన బినామీలకి, తన సొంత కాంట్రాక్టర్లకి దారి మళ్లించేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉందో ఆ ప్రక్రియ జరగడానికి వీల్లేదు. వెంటనే కాంట్రాక్టర్లకి ఏవైతే చెల్లిస్తా ఉన్నారో, గతంలో ఉన్నటువంటి బకాయిలు చెల్లిస్తున్నాము అని చెప్పి అధికారులు చెప్తున్నప్పటికీ కూడా ఈ సమయంలో ఆ నిధులు విడుదల చేయడానికి వీల్లేదు అంటూ రాష్ట్ర గవర్నర్ కూడా నిన్న ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. దీంతో జగన్మోహన్ రెడ్డి ఏవైతే పన్నినటువంటి కుట్రలు ఉన్నాయో దానికి ఎవరైతే అధికారులు సహకరిద్దామని చూశారో వీళ్ళందరికీ కూడా గవర్నర్ నుంచి నిన్న ఊహించని ఒక భారీ షాక్ తగిలినట్లుగా అయితే కనిపిస్తూ ఉంది అని చెప్పి ఈ అంశం ద్వారా, ఈ అంశంలో అయితే కనుక రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడతా ఉన్నారు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.